ఈ పరిస్థితుల్లో మనందరం ఒకనాడు తెలంగాణ సమాజంలో కావచ్చు ఈ దేశంలో కావచ్చు శ్రీమతి ఇందిరాగాంధీ గారు పివి నరసింహారావు గారు తీసుకొచ్చిన అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ అర్బన్ సీలింగ్ యాక్ట్ ద్వారా జాగీర్దారులు జమీందారులు భూస్వాముల దగ్గర ఉన్న వేలాది ఎకరాల భూములను కొన్ని లక్షల ఎకరాల భూములను సేకరించి దళితులకు గిరిజనులకు అసైన్మెంట్ పట్టాల పేరు మీద భూములు ఇచ్చారు ఆనాడు గ్రామాలలో భూమి ఉండడం ఆత్మగౌరవం వ్యవసాయం చేయడం ఆ కుటుంబానికి గుర్తింపుగా ఉండి ఆనాడు ప్రభుత్వాలు ఇందిరమ్మ పేరు మీద అసైన్మెంట్ భూములను పేదలకు లక్షలాది ఎకరాలు పంచారు ఆ తర్వాత పోడు భూముల పట్టాలు ఇరవై ఐదు ఎక్ష ఇరవై ఐదు లక్షల ఎకరాల అసైన్మెంట్ భూముల పట్టాలు దళితుల గిరిజనులకు ఇస్తే పది లక్షల ఎకరాల భూములు ఆదివాసీలకు పోడు భూముల పట్టాలు ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో దళితులు గిరిజనులు భూ యజమానులుగా ఉన్నారు అని అంటే ఆనాడు తీసుకొచ్చిన అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ అన్న సంగతి ఈరోజు మనందరికీ తెలుసు ఈరోజు సొంత ఇంటి కళ నేను కానాపూర్లో ఒక ఆదివాసీ బిడ్డకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన అతనికి ఉన్న గొప్ప ఆస్తి ఏందంటే వాళ్ళ తండ్రికి ఇందిరామ్మ ఉన్నప్పుడు ఇచ్చిన ఇందిరామ ఇల్లు నేను అక్కడ నాగోబ జాతర దర్శించుకోవడానికి ఒక గిరిజన సాంప్రదాయానికి సంబంధించి గుడిని సందర్శించినప్పుడు చైతన్యం కలిగిన యువకుడుగా వాళ్ళందరినీ సమన్వయం చేస్తూ ఒక యువకుడు నాకు అనిపించింది పిలిచి పేరు అడిగినా నాకు అర్థం కాలే తర్వాత నా పక్కన వాళ్ళకి చెప్పిన అబ్బాయి ఫోన్ నెంబర్ తీసుకోండి చదువుకున్నాడు చైతన్యం ఉన్నది ఫీల్డ్ ఎన్ఆర్ఈజెస్లో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు అని చెప్తే అతన్ని పికప్ చేసుకొని ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఈరోజు ఎడమ బోజు పేరు మీద శాసనసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నాడు దానికి కారణం చదువు చైతన్యం ఈరోజు లక్ష్మణ్ మంత్రి అయినా కుమార్ వైస్ ఛాన్సలర్ అయినా ప్రొఫెసర్ కాసిం గారు ప్రిన్సిపల్ గారైనా ఈ యోగితా రాణ గారు వారి సామాజిక నేపథ్యం మీరు తెలుసుకోండి వారు ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ ఉన్నా ఇక్కడ చాలామంది రాణించిందంటే చదువు ఒక్కటే చదువు ఒక్కటే కారణం ఇవాళ చదువును మనం నిర్లక్ష్యం చేసే పరిస్థితి లేదు ఈరోజు నేను ఉన్న వాస్తవం మీ దగ్గర చెప్పదలుచుకున్నా నా దగ్గర పంచడానికి భూములు లేవు మిమ్మల్ని ధనవంతులు చేయడానికి ఖజానా ఖాళీగా ఉన్నది ఖజానా ఒట్టిపోయి ఉన్నది భూములేమో లేవు పంపకాలు జరిగిపోయినాయి ఈరోజు తెలంగాణలో కోటి యాభై లక్షల ఎకరాల వ్యవసాయ యోగ్యమైన భూములు ఉంటే తొంభై ఆరు శాతం చిన్న సన్నకారు రైతులే అంటే ఎకరము రెండు ఎకరాలు మూడు ఎకరాలే ఇప్పుడు అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తెచ్చినా నేను గుంజుకోవడానికి గజం కాదు కదా ఏంచి భూమి కూడా లేదు అందుకే మా దళితులకు మా గిరిజనులకు మా బలైన వర్గాలకు మా మైనారిటీ సోదరులకు మా తమ్ముళ్లకు మా చెల్లెళ్ళకు నా సూచన ఒక్కటే మీరు ధనవంతులు కావాలి మీరు గొప్ప వ్యక్తులు కావాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం పంచడానికి భూములు లేవు నింపడానికి ఖజానా లేదు మీకు నేను ఇవ్వగలిగింది విద్య ఒక్కటే నాణ్యమైన విద్యనే మీ తలరాతలను మారుస్తుంది మీ తలరాతలు మారాలంటే మీరు చదువుకోవాలి చదువు ఒక్కటే పరిష్కారం చదువు ఒక్కటే మిమ్మల్ని గుణవంతులు చేస్తుంది ధనవంతులను చేస్తుంది శ్రీమంతులు చేస్తుంది ఈ తెలంగాణ సమాజంలో మిమ్మల్ని భాగస్వాములను చేస్తుంది చదువుకునే వయసులో మీరు ఇతర వ్యాపకాలకు లోనైతే జీవితాంతం బాధతోని కుళ్ళి కృషించి చావాల్సిన పరిస్థితి వస్తుంది అందుకే ఒక సామాజిక బాధ్యతగా ముఖ్యమంత్రి అయిన ఎంబడే వైస్ ఛాన్సలర్ను నియమించిన వాళ్ళనే ఇంటర్నల్ ఒక సబ్ కమిటీ వైస్ ఛాన్సలర్తోనేసి మీ విద్యా ప్రమాణాలు పెంచుకోవాలంటే నేను చేయగలిగింది ఏందో మీరు చెప్పండి నియామకాలతో పాటు ప్రొఫెసర్ల వయసు పెంచడంతో పాటు నిధుల కేటాయింపు వరకు మీకు ఏం కావాలన్నా మీకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నా మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకోండి అనే ఆదేశాలు ఇచ్చిన ఇలా తెలంగాణ సమాజంలో సామాజిక న్యాయంతో వైస్ ఛాన్సలర్లు నియమించను చిన్న వివాదం లేకుండా ఒక ఆరోపణ లేకుండా మొట్టమొదటిసారి తెలంగాణలో మనం వైస్ ఛాన్సలర్లను నియమించుకోగలిగింది ఇవాళ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఒక బలహీన వర్గాలకు సంబంధించిన బుర్రా వెంకటేశంని ఒక రెసిడెన్షియల్ స్కూల్లో గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్న విద్యార్థి రోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా పనిచేస్తున్నాం వీళ్ళందరికీ ఒక చైతన్యం ఉంది సామాజిక బాధ్యత ఉంది కష్టాలు చూసి వచ్చారు పేదరికం వాళ్ళ జీవితంలో ఒక భాగం కొంతమందికి పేదరికం ఎక్స్కర్షన్ పేదరికం ఎట్లుంటుందో అంటే పట్టణం నుంచి పెద్ద బెంజు కారు వేసుకొని పోయి చూసి పేదరికం ఓహో ఇట్లుంటుందా అని చూసి వచ్చే ఎక్స్కర్షన్ కొంతమంది పెద్దోళ్లకు కానీ ఆ పేదరికంలోనే పుట్టి ఆ పేదరికాన్ని అనుభవించి ఆ పేదరికంలో నుంచే అభివృద్ధి పదం వైపు వాళ్ళు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని నడుపుతుండ్రు పేదరికం అంటే మాకు కొత్త కాదు పేదరికం మాకు చుట్టం కాదు పేదరికం మా జీవన విధానంలో ఒక భాగం మేము ఆ పేదరికాన్ని చూసి చూసొచ్చడం ఆ పేదరికాన్ని పారద్రోలడం మాకంటే ఎక్కువ ఎవరికి తెలియదు ఎవరి మీద మనం ఆధారపడాల్సిన పని లేదు అన్ని శక్తియుక్తలు తెలివితేటలు అధికారం నిర్ణయ నిర్ణయించే శక్తి మన దగ్గర ఉంది మరి మీరు ఎందుకు దీన్ని ఉపయోగించుకోరని నేను అడుగుతున్నాను ఇవాళ నేను ఉస్మానియా యూనివర్సిటీ ఇక్కడికి రాని విద్యార్థిని విద్యార్థులకు నేను సూచన చేయదలుచుకున్నా మీకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేసేటోళ్ళు మీకు నష్టం కలిగించేటోళ్ళు మిమ్మల్ని కష్టపెట్టిన వాళ్ళను మీరు వ్యతిరేకించండి నిరసన తెలపండి మీకోసం పనిచేయాలన్న ఆలోచనతోని మీ ఆలోచనలు తెలుసుకుందామని మీ సమస్యల్ని చూద్దామని మీ సమస్యల్ని పరిష్కరించాలని వస్తున్న వాళ్ళని మీరు వ్యతిరేకించడం ద్వారా ఈ అభివృద్ధిని అడ్డుకున్న వాళ్ళం అవుతామా లేకపోతే అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతామా మీరు ఒకసారి ఆలోచన చేయండి అందుకే ఈ రోజు చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి పేరు పెట్టడమే కాదు ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చి అభివృద్ధి చేసి ప్రతి తెలంగాణ ఆడబిడ్డ చదువుకోవాలి రాణించాలి అని చెప్పి చాకలి వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి ఈ రోజు ఒక అద్భుతమైన పోటీ పడగలిగే యూనివర్సిటీగా తీర్చిదిద్దుతున్నాం మరొక మహిళా యూనివర్సిటీకి ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తే మా ప్రొఫెసర్ గారు మా వైస్ ఛాన్సలర్ గారు ఐదు కోట్లు పది కోట్లు అడుగుతున్నారా అడగడానికి కూడా మా వాళ్ళకు పేదరికం ఉన్నది ఎంత పేదరికం అంటే అడగడానికి కూడా వంద అడుగుతే ఏమనుకుంటారో వందనా అని అనుకునే పరిస్థితిలో మా వైస్ ఛాన్సలరు మా అడ్లూరు లక్ష్మణు అంటే వాళ్ళ పేదరికం వాళ్ళని పెద్ద నెంబర్ ఆలోచన చేయడానికి కూడా అడ్డుపడుతున్నది అందుకే నేను యోగితారాయణ గారికి ఆదేశాలు ఇస్తున్నా ఒక కమిటీ అండ్ ఇంజనీర్స్ కమిటీ టోటల్గా ఎడ్యుకేషన్ నుంచి యూనివర్సిటీ నుంచి ఒక టీంని రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్యాశాఖ నుంచి సాంకేతిక పరమైన ఇంజనీర్లతో పాటు ఎడ్యుకేషన్ సైడ్ నుంచి ఉండే వాళ్ళందరినీ ఒక కమిటీ చిన్న కమిటీని కూర్చి ఉస్మానియా యూనివర్సిటీ నూటికి నూరు శాతం ప్రపంచంతో పోటీ పడగలిగే ఒక స్టాన్ఫర్డ్ ఒక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ స్థాయిలో మనకేం తక్కువ మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది ఎవడో లక్ష కోట్లు కట్టింది కూలింది పోయింది లక్ష కోట్లు గంగలో పోయింది గోదావరిలో పోయింది మీకోసం ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెట్టడానికి మాకేమైనా దరిద్రం ఉందా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా ఈ సంవత్సరం విద్యాశాఖ కోసము నలభై వేల కోట్లు ఖర్చు పెట్టినా నలభై వేల కోట్లు ఈ సంవత్సరం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ వంద నియోజకవర్గాల వంద యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక్కొక్క స్కూల్ కి ఇరవై ఐదు ఎకరాల స్థలం రెండు వందల కోట్లు ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ రోజు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కి నేను సంతకం పెట్టించిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఐదు వందల కోట్లు పెడుతున్నాం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి రోజు వందల కోట్లు పెడుతున్నాం యంగ్ ఇండియా పులిస్ స్కూల్స్కి ఈరోజు మనం వంద రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం నేను అడుగుతున్న మిత్రులారా ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ఏమి ఇచ్చినా తక్కువే ఎంత ఇచ్చినా తక్కువే ఇది చరిత్ర కాలగర్భంలో కలవద్దు ఇది చరిత్రకు ఎప్పుడు నిటారుగా నిలబడ్డ సజీవ సాక్షిగా ఉండాలి ఉస్మానియా యూనివర్సిటీ ఏం కావాలనో అడగండి అడగకపోతే మీ పేదరికమే అడగకపోతే మీదే పేదరికం అది నా తప్పు కాదు అది మీ తప్పు మీ పేదరికం తప్పు మీ ఆలోచనల్ని సవరించుకొని అంచనాలను వేసుకొని ఏమేం కావాలనో చెప్పండి అన్నిటిని ఇచ్చే బాధ్యత నాది దీన్ని ఒక అద్భుతమైన యూనివర్సిటీగా ఈ యూనివర్సిటీ లేకపోతే తెలంగాణకు చరిత్రనే లేదు తెలంగాణ చరిత్ర నిక్షిప్తం చేసే యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ పదానికే ప్రత్యామ్నాయం ఉస్మానియా యూనివర్సిటీ అలాంటి తెలంగాణకు ప్రత్యామ్నాయమైన ఉస్మానియా యూనివర్సిటీ సిద్ధాంతాలకు వేదికైన ఉస్మానియా యూనివర్సిటీ ఓ గద్దరన్నను ఓ జార్జి రెడ్డినిచ్చిన ఉస్మానియా యూనివర్సిటీ ఓ జయపాల్ రెడ్డిని ఓ పివి నరసింహారావుని ఇచ్చిన ఉస్మానియా యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందు భాగాన నిలబడి తెలంగాణ సాధించిన ఉస్మానియా యూనివర్సిటీని ఇలా గాలికి వదిలేయడం బాధ్యతను ఒకసారి ఆలోచన చేయండి అందుకే మిత్రులారా ఏమైనా అంచనా వేసుకోండి ఏమేం కావాలనో నాకు చెప్పండి మళ్ళీ నేను వస్తా ఠాగూర్ ఆడిటోరియం కాదు ఠాగూర్ ఆడిటోరియం కాదు మా వీసీ గారికి మా పోలీస్ సిబ్బంది